ఈ కాలంలో కనిపించిన క్రిస్టియన్ ఏకదేవుని ఆరాధన రోమా యొక్క బహుదేవత ఆరాధనకు, రోమా యొక్క పలు దేవతల భావనకు వ్యతిరేకంగా ఉంది. ముఖ్యంగా రోమా సామ్రాజ్యపతులు వారు గెలిచిన ప్రజల యొక్క అన్ని మతాలను అంగీకరించినప్పుడు రోమాలోని క్రైస్తవులను హింసించేవారు. ప్రారంభ సంఘము అనేక సామ్రాజ్యపతుల చేత పీడించబడింది. కానీ మూడవ శతాబ్దంలో కానిస్టేంటిన్ సామ్రాజ్యపతిగా ఉన్నప్పుడు ఒక మలుపు వచ్చింది. మూడు వందల పదమూడులో కానిస్టేంటిన్ ఎడిక్ట్ ఆఫ్ మిలాన్ ఆదేశాన్ని ప్రకటించాడు. ఈ ఆదేశం క్రైస్తవ మతాన్ని మరియు రోమా యొక్క చట్టపరమైన మతంగా అంగీకరించింది మరియు క్రైస్తవుల యొక్క నాయకులను చట్టపరమైన ప్రత్యేకతలు కూడా ఇచ్చింది. సైనిక విధులు మరియు పన్నుల నుండి మినహాయింపులు కూడా ఇచ్చింది. ఈ ఆదేశాలు ఇవ్వడం వెనుక కానిస్టేంటిన్ యొక్క రాజకీయ లక్ష్యాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో కనిపించిన క్రిస్టియన్ ఏకదేవుని ఆరాధన రోమా యొక్క బహుదేవత ఆరాధనకు, రోమా యొక్క పలు దేవతల భావనకు వ్యతిరేకంగా ఉంది. ముఖ్యంగా రోమా సామ్రాజ్యపతులు వారు గెలిచిన ప్రజల యొక్క అన్ని మతాలను అంగీకరించినప్పుడు రోమాలోని క్రైస్తవులను హింసించేవారు. ప్రారంభ సంఘము అనేక సామ్రాజ్యపతుల చేత పీడించబడింది. కానీ మూడవ శతాబ్దంలో కానిస్టేంటిన్ సామ్రాజ్యపతిగా ఉన్నప్పుడు ఒక మలుపు వచ్చింది. మూడు వందల పదమూడులో కానిస్టేంటిన్ ఎడిక్ట్ ఆఫ్ మిలాన్ ఆదేశాన్ని ప్రకటించాడు. ఈ ఆదేశం క్రైస్తవ మతాన్ని మరియు రోమా యొక్క చట్టపరమైన మతంగా అంగీకరించింది మరియు క్రైస్తవుల యొక్క నాయకులను చట్టపరమైన ప్రత్యేకతలు కూడా ఇచ్చింది. సైనిక విధులు మరియు పన్నుల నుండి మినహాయింపులు కూడా ఇచ్చింది. ఈ ఆదేశాలు ఇవ్వడం వెనుక కానిస్టేంటిన్ యొక్క రాజకీయ లక్ష్యాలు కూడా ఉన్నాయి.